యా, నాకు మన అన్న వచ్చాడు రా, అన్న వచ్చాడు.
నాకు రాలేదు.
రేయ్ పేటిఎమ్స్, నందిగామ నరేష్ అన్నని పోలీసులు అరెస్ట్ చేశారు. చేసిన స్కామ్లన్నీ బయట పడిపోయాయనుకుంటా. తొందరగా వెళ్దాం.
అవునా? ఓ నరేష్ అన్న! అరే అగ్గిపెట్టిరా.
రేయ్, నందిగామ నరేష్ ని అరెస్ట్ చేశారంటే ఇలా ప్యాకాడుతూ కూర్చుంటారేంట్రా? కనీసం అన్నకి బెయిల్ తీసుకొద్దామంటే ఒక్క డ్రైవర్ కూడా రావట్లేదురా. తీసుకెళ్ళడానికి మీరైనా రండ్రా.
ఇంత బతుకు బతికి వేరే కులపోడికి నేను డ్రైవర్కి వెళ్ళాలా? నేను రాను, వెళ్ళా.
ఆయన మన కులపోడా, దళితుడేగా. వెళ్దాంలే జాయిగా.
మన అందుగా మన బయటకు వచ్చా చెప్పు, ఇంటికి వెళ్ళి మరీ కలుద్దాం,
పరామర్శిద్దాం.
మా దగ్గర డ్రైవర్లుగా ఉండటానికి కూడా చివరికి ఎవరు ఇష్టపడటానికి రాదు. భయం, ఒక భయంకరమైన వాతావరణం. అందరినీ బ్రతిమలాడుకొని జైలు దాకా వెళ్ళి రావాలి రమ్మని బ్రతిమలాడుకోవటం.
నోరండ్రా నోరండి, అతి త్వరలో మనకు అవసరం పడుతుంది. రప్ప రప్పాలే.
రేయ్ పేటిఎమ్స్, ఆ టీడీపీ మహిళా కార్యకర్తలపై బ్యాడ్ పోస్టులు పెట్టి బ్యాడ్ కామెంట్లు పెట్టినందుకు మన రామిరెడ్డి అన్నని అరెస్ట్ చేశారా?
మన రామిరెడ్డి అన్నని అరెస్ట్ చేశారా?
తీయండ్రా బళ్ళు, ఒక లారీ జనాన్ని తీసుకురండ్రా.
అన్నా, ఓ లక్ష మందిని తీసుకొని వచ్చేసేనా? 10 బస్సులు మొత్తం నింపుకొని వచ్చేసేయ్, తొందరగా తీసుకురా.
ఈ రోజు పోలీస్ స్టేషన్ తగలడిపోవాలా? రండిరా.
రప్ప రప్ప ఇయ్యాలి ఒక్కొక్కడికి.
దళితుడు అరెస్ట్ అయ్యాడంటేనేమో కార్ డ్రైవర్ గా కూడా రాలేదు. రెడ్డి అరెస్ట్ అయ్యాడంటే మాత్రం ఇంత రచ్చ చేస్తున్నారా?
కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా.